పిల్లోలకి తీసుకొస్తామని స్కూల్కి బయట వచ్చినాను సార్నే చింపేదానికి ట్రై చేసినారు నా పిల్లల భవిష్యత్తు నా పిల్లలైపు చింపడి నేను చెయ్యి పెట్టినాగి పట్టుకొని పడుతాను చీరనంతా పెరిగిలిచ్చి పిసికి చంపుతానే పిసి చూడు లేదా చూడెవడొస్తాడో రానే అని లాక్కి వచ్చి చెప్పు కట్టేసినారు సార్ వాళ్ళ ఇంటికి నేరుగానే రోడ్డు పక్కనే రోడ్డు పక్కనే ఒక రెండు వందల మంది చూసినారు సార్ చూసి చూడనట్లు పోయే వాళ్ళు ఇది లైవ్ చేసినట్టు నాకు కూడా తెలియదు నిన్న పోలీస్ స్టేషన్కి వస్తే అక్కడ చూసినాను నేను సెల్ వీడియో మా కొడుకు అయితే మా పిల్లల వయసు పెద్దపాక పదకొండు చిన్న చిన్నపాక తొమ్మిది ఏండ్లు కొడుకు ఐదేండ్ అప్పు తీసుకున్నామనేసి మా భర్తని ఫస్ట్ టైము ఇక్కడ ఖాళీగా ఉంటే మన పెద్దపాకు నాకు చేసి సేఫ్టీగా పోయి ఏదో ఇంట్లో చేసుకొని అప్పు తీర్చుకుంటామన్నా ఇదికి నేనున్నాను సార్ ఫిఫ్త్ క్లాస్ అయింది సిక్స్త్ క్లాస్ పోతుంది పెద్ద పాప హ్యాండిక్యాప్ మీరు ఇచ్చే తోనే ఆ పాప ఈ మారి దాడి చేసే వాళ్ళతో ఒకటో తేదీ వస్తే పెన్షన్ తీస్తే చేతుల్లో నుంచి లాక్కొని ఒక ఒక పండు ఏది తినేదానికి కాదు ఆ పాప డబ్బులు కూడా అప్పులు జమ చేసేవాళ్ళం మా పాపకు ఫోన్ చేసి అమ్మాయి మారు డబ్బులు కోరుకున్నారని ఓ నేర్చుకొని చెప్తుంటే మన పిల్లల దగ్గరికి మనం వెళ్ళిపోదామని నేను పొద్దున్నే టీచి తీసుకోవస్తా మనిషి బయటకు తీసుకొని వస్తే ఈ మారు చేసినట్టు మీ తరపుల నుంచి మా ప్రాణానికి లైఫ్ లాంగ్ మాకేది జరగదు మా చంద్రన్న ఉండడు నాకెళ్ళి చేస్తాడు వాళ్ళ కాళ్ళు పట్టుకున్నాడు సార్ మా అమ్మని ఏమి చేయకండి నా పిల్లడికి ఐదేళ్ళు వయసు సార్ నాకు జరిగిన అన్యాయం ఏ స్త్రీకి జరగకూడదు సార్ ఇంత మీద నాకు ఇప్పుడు కూడా నమ్మకం లేదు సార్ ఎప్పుడు ఒక చోట చంపే నేను బ్యాన్ పనికి పోతాను అక్కడే ఉంటాను మా అమ్మ ఉంది నాతో పాటు పిల్లో ఇక్కడ చదువుకుంటారు వచ్చిపోయేటప్పుడు ఏదైనా జరిగితే వాళ్ళే మూలకర మిజలాపుర మాస్టర్ చీట్ చీటు మా పెద్ద పాపకు ఇద్దరు పిల్లలు గవర్నమెంట్ స్కూల్లో పోతారు కంచబల్ లో మామే మామ చూసుకుంటారు మా పిల్లలు ముగ్గురు సార్ ఇద్దరు ఆడపిల్లలు ఒక పాప హ్యాండిక్యాప్ అని తర్వాత ఇద్దరు బాగా పుట్టారు సార్

నేను ఇతరుకి చెరుండలు ఆ నేరోగా ఫైల్ చేస్తాను ఆ బెడ్ ఫిక్స్ చేయని పాలెట్ ఏమంటనేం ఏమంటో చెప్పు నీకు కొనేటెస్ట్ కొన్నా అది ఎలా ఏం చేస్తావు కొన్నా అది నా పిల్లల చదువు పెడతాను సార్ నా పిల్లల లైఫ్ గురించి నేను చాలా మార్చేస్తాండి సార్ నేను తలమే ప్రైజర్ చేస్తే ఎట్లా వాడుచుకుంటాను నీకే ఇంట్రెస్ట్ చేస్తా సార్ కొంతమంది అప్పులకి బెడ్ ఫిక్స్ చేస్తా వన్ ఇయర్ ఫిక్స్ చేస్తాను సార్ నేను నా పిల్లల లైఫ్ కి అసభ్యంగా మాట్లాడేవాళ్ళు ఇంట్లో మా ఇంటి లేని సమయంలో మా ఇంటి టెన్షన్ తట్టుకోలేకుండా వెళ్ళిపోయినాడు బయట కూడి పని చేసుకునేదానికి ఒక నెల ఇంట్లో ఉన్నాను నేను అమ్మలు ఇంటికి వెళ్ళినాను అక్కడ కూడా వచ్చి బెదిరించేవాళ్ళు ఒక సంవత్సరం నుంచి టాస్ పెట్టుకునేదానికి మా ఇంటి రెండు సార్లు పైసలు తీసుకెట్టుకొని దగ్గర కాలు పట్టుకున్న పిల్లలు తండ్రిగా ఉండాలని నువ్వు చావుకొని నేను నిలదీసినాను ఈ రోజు నా మగడు ప్రాణంతోనే ఉన్నాడు నేను ఇద్దరైతే ఒకరినొకరు చూసుకోలేదు మా పిల్లల దగ్గర ఇప్పుడు వచ్చేవాడు కాదు ఎందుకంటే నన్ను ఎదుర్కొని తిరిగే వాళ్ళు నేనే వచ్చేది పోయే చూసుకుని ఉండేవాళ్ళు దీన్ని పట్టుకుంటే వీళ్ళు భర్త దొరుకుతారని అప్పు చేతులు ఇంటికి తాళం ఇంటికి తాళం వేసినారు తినేదానికి బియ్యం ఎత్తుకునే నేనే పగులు కొట్టేసినాను పిల్లలకి పిల్లల లైఫ్ కదా సార్ చదువుకొని నా బిడ్డ